బైబిల్ ఒక్క అధ్యాయం చదివి ముందుకు వెనక్కు ఊగుతుంటారు. తాగుబోతాడు కానీ బాగా ఫుల్ అయి తూగినట్టు ఒక అధ్యాయం చదివి, అధ్యాయం కూడా సగం చదివేసరికి కోమా పేషెంట్. పూర్తిగా 2 అధ్యాయాలు చదివించండి, చదవండి మీ శరీరం చేత, మీ కళ్ళ చేత. అబద్ధాలు ఆడకుండా నిజం చెప్పండి, తూగుడు వచ్చిద్దా రాదా? షో చేయొద్దు, నిజం చెప్పండి. ఎంతమంది ఒప్పుకుంటారు? చేతులు ఎత్తండి. అదే వేరే నవల ఒకటి చదువు, వేరే చెత్త పుస్తకం ఒకటి తీసుకో, కళ్ళు వెలుగుతూ ఉంటాయి, గుడ్లు బయటకు వస్తుంటాయి. 3 గంటలు సినిమా చూడు, పొరపాటును కూడా కునుకొచ్చిద్దా? వచ్చిద్దా? పోయొస్తావా? కనీసం నెక్స్ట్ సీనేమో బైబిల్ ముందు పెట్టుకో, ఒక అధ్యాయం 2 అధ్యాయం చదవటం, అప్పటికే బో పిర్యం, బో రేటు. 2 అధ్యాయాలు ఏడిస్తే అనుకునేదని మంచం ఎక్కేది. హృదయంలో ఫీలింగ్ ఏం తెలుసా? 2 అధ్యాయాలు చదివా ఈరోజు, అసలు నేను వాక్యం చదివా, ఓ బో పిర్యం. పిర్యం అంటే తెలుసా? బాగా రేట్ అని. దేవునికి స్తోత్రం. ఏం బతుకులండి మన బతుకులు, ఎక్కడండి బాగుపడేది? కానీ ఉన్న సత్వ సారమంతా వాక్యంలో ఉందని ఉంది. మానవాళి జ్ఞానమే వైభవమొసగే రత్నమే, మానవాళి జ్ఞానమే వైభవమొసగే రత్నమే, మార్గం చూపే దీపమే మది మంతలు మెచ్చెడిదేనయ. వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేలలేని నిధి నీవే. వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేలలేని నిధి నీవే. ముందేది? చర్చ అనక చెయ్యా లేకపోతే వాక్యమా? ఎంతమందికి అర్థమైంది? ఇప్పుడు నిలబడతారా? నువ్వు ఇట్టాంటి ఎన్ని చెప్పినా పెద్దోడా మేము మానుకోరా.
మేము అట్ట అయిపోయాం అంతే. నేను చెబుతున్నా, నీకు ఆ ఎండకు నిలబడే చాకిరి కూడా ఉండదు. నేను చెప్పిన మాటలు నువ్వు లోపలికి తీసుకో, నీకు విడుదల రాకపోతే అప్పుడు అడుగు. శతాధిపతిని నా యేసయ్య మెచ్చుకున్నాడు. శతాధిపతిని నా యేసయ్య మెచ్చుకున్నాడు. అన్యుణ్ణి మెచ్చుకున్నాడు. అందరి మీద చేతులుంచి బాగు చేయాలని అందరూ కోరుకుంటారు. ఎలీషా దగ్గరికి నయమాను వచ్చి ఏం కోరుకున్నాడు? రోగం ఉన్న దగ్గర చెయ్యి ఉంచుతాడేమో అని ఆశించాడు. అట్లాగే అందరి ఆశ, రోగులు ఆశ అయింది చెయ్యి ఉంచాలని. కానీ శతాధిపతి ఏమన్నాడో తెలుసా? అయ్యా, నీవు నా ఇంటిలోనికి వచ్చి నా దాసుని స్వస్థపరచడానికి నేను పాత్రుని కాను, ఒక్క మాట సెలవి అయ్యా, ఒక్క మాట అనయ్యా, ఆ మాట వెళ్ళిపోయిద్దయ్యా, కార్యం జరిగిద్దయ్యా, ఒక్క మాట అయ్యా అన్నాడు. ఆశ్చర్యపోయాడు యేసయ్య. రాసుంది ఆ మాట బైబిల్లో, ఆయన ఆశ్చర్యపోయాడని. ఇశ్రాయేలులో ఎవనికైనాను ఇంత విశ్వాసం ఉన్నట్టు నేను ఇంతవరకు చూడలేదు అని అతన్ని మెచ్చుకొని, పో, నీవు కోరినట్టే నీకు అగునుగాక పో అన్నాడు. ఇంతమంది నిలబడతారు, ఎంతమంది చెబుతారు కోట వైపు అన్నావు, ఒక మాట ప్రార్థన చేయి పడిపోతా, నువ్వు అక్కడుండి పలికినా చాలన్నా దేవుడు జవాబిస్తాడని ఎంతమంది అంటారు? కొంతమంది ఇట్ట అంటుంటారు, దూరం నుంచి వచ్చా, దూరం దా రా, ఏ అడుగో పోతున్నావే, ఎంత దూరం నుంచి, వైజాగ్ నుంచి వచ్చాదా, దగ్గరగా వచ్చి ఏం చేయాలి, నెత్తి మీద చేపెట్టు. ఏమండి, దేవుని బిడ్డలుగా వినండి, నేను మీ మీద చేతులు ఉంచటం కాదు, మీరు ఇతరుల మీద చేతులుంచే అధికారం పొందారు, అది విషయం. మీరు ఆ పిల్ల చేష్టలు ఎప్పుడు మానుకుంటారో, మీరు ఎప్పుడు పెద్దోళ్ళు అవుతారో, ఎదుటి వాళ్ళకి మీరు చేతులుంచి ప్రార్థన చేసే స్థాయికి ఎప్పుడు ఎదుగుతారో. మళ్ళీ ఇంకో వింతైన విషయం చెప్పనా, చేతులుంచటమే అన్నాడు, మళ్ళీ చేతులుంచి ప్రార్థన చేసినప్పుడు స్వస్థత పొందేదని లేదు, జస్ట్ టచ్ చేస్తే చాలు అన్నాడు. మీరు చేతులుంచినప్పుడు స్వస్థత పొందుదురు. అపోస్తలులు నూనె రాసి చేతులుంచారు, అంతే, పో, తగ్గిపోయింది. దేవుడు నీకు నాకు మనందరికీ ఇచ్చిన అధికారం, దేవుడిని ఎరగని అన్యజనులు మనం తాకుట ద్వారా స్వస్థత కలిగింది.
చప్పట్లు కొట్టారు కానీ నిజంగా ఎంతమంది సీరియస్గా తీసుకున్నారండి? ఇది నేను చెప్పింది బైబిల్లో ఉందా లేదా? మీరు చేతులు ఉంచినప్పుడు రోగులు స్వస్థత, ఎవరు అందులో? పాస్టర్లు చేతులు ఉంచినప్పుడు ఉందా? నమ్మిన వారు చేతులు ఉంచినప్పుడు ఉందా? అస్సలు ప్రియులారా, నా సోప ఏందో మీకు అర్థమయ్యేటటువంటి ముక్కలు చెబుతా. మీరందరూ అట్టంటోళ్ళులాగా తయారైతే సమాజం మొత్తం ఉజ్జీవింపబడిద్ది. అది నా బాధ, నా బాధ అది. స్తోత్రం చెప్పండి, పెద్దగా చెప్పండి. ఏంటి నా బాధ అంటే, ఇతరులకు కార్యాలు జరుగునట్లు చేతులుంచి ప్రార్థన చేసే శక్తి పొందిన వాళ్ళైతే, అలాంటి వాక్కు కలిగిన వాళ్ళైతే, అలాంటి వ్యక్తులైతే మీ సమాజాలన్నీ మీ దగ్గరికే వస్తాయి. అక్క ప్రార్థన చేయవా? అన్యులు వచ్చి కూర్చుంటారు నీ దగ్గర. అక్క ప్రార్థన చేయవా? చేతులుంచవా నా మీద? అక్క నా బిడ్డకి బాగలేదు అక్క చేయి ఉంచవా? అక్క నా బిడ్డకి దురాత్మ పట్టినట్టుంది అక్క గద్దించవా? ఇంతమంది విశ్వాసులు ఉన్నారు, ఎవరన్నా మీ ఇంటి పక్కన వాళ్ళు ఎప్పుడన్నా నీ దగ్గరికి వచ్చారా? ఆ స్థితిలో నువ్వు ఉన్నావా? పరిశుద్ధాత్మను కలిగి ఉన్నానన్న స్పర్శ నీకుందా? పరిశుద్ధాత్మ నీలో ఉన్నాడన్న నిశ్చయిత నీకుందా? నువ్వు రోగిని తాకినప్పుడు నీలో నుండి పరిశుద్ధాత్మ వారిని స్పర్శిస్తాడన్న నిశ్చయత, విశ్వాసం నీకుందా? ఉంటే తప్పకుండా నీలో ఉన్న పరిశుద్ధాత్మ, నీలో ఉన్న యేసు యొక్క ఆత్మ ప్రజలకు అర్థమవుతుంది. అందుకే నువ్వు వస్తున్నా పోతున్నా లేచి నిలబడి మరీ నిన్ను సన్మానిస్తారు అన్ని జనులు. నువ్వు వస్తున్నా పోతున్నా నీకు వందనాలు చెప్తారు. ఎందుకు? ఆ దైవత్వం నీలో కనపడింది కనుక నీకు వందనాలు చెప్తారు. ఒక మెట్టు ఎక్కావు, ఇంకొక మెట్టు ఎక్కు, చేతులుంచే స్థాయికి ఎదుగు. అరే నీ బతుకంతా కూటం అవటం, వెనక్కి పోవటం, క్యూలో నిలబడటం, నేను చేయబెట్టడం, నువ్వు ఇంటికి పోవటం, ఎగురుకుంటా ఎగురుకుంటా, ఈ ఎంతకాలం ఇది? వాక్యం ఏం చెప్పింది? నా బతుకంతా నేను మీ నెత్తిన చేతులు ఉంచడమే కానీ మీరు ఎదుటి వాళ్ళ నెత్తి మీద చేతులు ఉంచే పరిస్థితికి ఎదగరా? ఎప్పుడు ఆ మెట్టుకి ఎప్పుడు ఎదుగుతారు? వాక్యం ఏం చెప్పింది? ఇప్పుడు ఇంతకు మాకు ఏం చెప్తున్నావురా బాబు, కూటమైనాక నన్ను వదిలిపెట్టండి అంటున్నావా? ఏంది నీ సోప అనేది మీ అనుమానం వచ్చే అవకాశం ఉంది. అందుకోసం చెప్పట్లా. నాకేం ఇబ్బంది, అవసరమైతే ఒక అరగంట నిలబెట్టి ఒక ముద్ద అన్నం తినైనా సరే వరుస పెట్టి చేస్తా ప్రార్థన, అది ప్రాబ్లం కాదు. కానీ నేర్చుకోవాలి, ఎదగాలి. నువ్వు అపవిత్రాత్మల్ని గద్దించే స్థాయికి నువ్వు ఎదగాలి. సమాజాన్ని శాసించే స్థాయికి నువ్వు ఎదగాలి. నువ్వున్న ఏరియాలో ఒక ఉజ్జీవానికి నువ్వు నాంది పలికేదానివి, నాంది పలికేవాడివి కావాలి.